మగవారు ఈ వారాల్లో తలంటు స్నానాలు చేయకూడదు, చేస్తే నష్టం తప్పదు. మరి స్త్రీలు? మగపిల్లలు ఎప్పుడు తలస్నానం చేయాలి? పురాణాలు చెబుతున్న ప్రకారం స్త్రీలు ప్రతిరోజు తలంటు స్నానాలు చేసుకోవచ్చు. వారికి ఈ రోజు చేయకూడదు, ఆ రోజు చేయకూడదు అనే నియమ నిబంధనలు ఏమీ లేవు. కాబట్టి స్త్రీలు ఏ రోజు స్నానం చేసినా కూడా వారికి అంతా మంచే జరుగుతుంది. కానీ పురుషులకు మాత్రం అలా కాదు. ప్రత్యేక దీక్షలో ఉన్నప్పుడు లేదా వ్రతాలు చేసేటప్పుడు తప్ప మిగతా రోజుల్లో కొన్ని నిబంధనలను ఖచ్చితంగా పాటించాలి. వారంలో కొన్ని రోజుల్లో తలస్నానం చేయడం వల్ల వారికి నష్టం జరిగే అవకాశం ఉంది. వారు ఏ రోజు తలస్నానం చేయాలో ఏ రోజు చేయకూడదో తెలుసుకోండి. మగవారు ఎప్పుడు తలస్నానం చేయాలి? పురుషులు ఆదివారం తలస్నానం చేయడం వల్ల అధిక వేడికి గురయ్యే అవకాశం ఉంది. అలాగే సోమవారం తలస్నానం చేస్తే మంచిది. మంగళవారం మాత్రం మగవారు తలస్నానం చేయకూడదు, అది వారికి మంచిది కాదు. బుధవారం మాత్రం తలస్నానం చేయవచ్చు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గురువారం తలస్నానం చేయకూడదు, చేస్తే ధన నష్టం తప్పదని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం కూడా మగవారు తలస్నానం చేయకూడదు, కొన్ని రకాల ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. శనివారం పురుషులు తలస్నానం చేయొచ్చు, దీనివల్ల భోగాలు దక్కవచ్చు. పురుషులు ఏ రోజు తలస్నానం చేయకూడదో తెలుసుకొని ఆ రోజు తలంటు స్నానాలకు దూరంగా ఉండడమే మంచిది. ఆడపిల్లలు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆడవాళ్ళు శుక్రవారం, మంగళవారం కూడా తలస్నానం చేస్తారు. అయితే ధర్మశాస్త్రాలు మాత్రం శుక్రవారం లేదా మంగళవారం ఆడవాళ్ళు కూడా తలస్నానం చేయకూడదని చెబుతున్నాయి. అయితే పురాణ కాలం నుంచి శుక్రవారం తప్పకుండా తలస్నానం చేయడం అనేది ఆడవారు అలవాటుగా మార్చుకున్నారు. ఇలా చేయవద్దు. ఆడవారు తలస్నానం చేసేటప్పుడు జుట్టు మొత్తం విరబోసుకొని చేయడం మంచి పద్ధతి కాదు. జుట్టు చివరన ఒక ముడి వేసుకోవాలి. ఆ తర్వాతే తలస్నానం చేయాలి. తలస్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయడం వల్ల మంచి ఫలితాలు రావు. కేవలం ఉదయం పూట మాత్రమే చేయాలి. సూర్యోదయానికి ముందే చేస్తే మరీ మంచిది. ఆహారం తిన్నాక చేస్తే అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. ఆడమగ ఇద్దరు కూడా ఖచ్చితంగా శనివారం తలస్నానం చేయడం చాలా మంచిది. ఇది కుటుంబ సౌఖ్యానికి మేలు జరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఎంతో శుభకరం కూడా. శుక్రవారం తలస్నానం చేస్తే అశాంతి దక్కే అవకాశం ఉంది. కాబట్టి శనివారం ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం అలవాటుగా మార్చుకుంటే మంచిది. పైన చెప్పిన నిబంధనలన్నీ వారానికి 2-3 సార్లు మాత్రమే తలస్నానం చేసే వారికి వర్తిస్తాయి. ప్రతిరోజు తలస్నానం చేసే వారికి ఇవేవి వర్తించవు. అయితే ఎవరైనా కూడా నెలలో 1-2 సార్లు స్నానపు నీటిలో చిటికెడు పసుపు, కర్పూరం పొడి వేసుకొని తలస్నానం చేస్తే గ్రహదోష నివారణలు జరుగుతాయి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.